ఓం శ్రీ మహాలక్ష్మే నమః. మీ ఇంట్లో ధనం నిలవడం లేదా? అనుకోని ఖర్చులు వెంటాడుతున్నాయా? ఒక్క పచ్చ కర్పూర దీపంతో లక్ష్మీ దేవి అనుగ్రహాన్ని పొందొచ్చని తెలుసా? ఈ రోజు మనం అలాంటి శక్తివంతమైన ఆచారం గురించి తెలుసుకోబోతున్నాం. పూజకు ముందు ఇంటి పూజాగదిని శుభ్రంగా చేయాలి. పసుపు, కుంకుమతో దేవిని అలంకరించి తులసితో పూజ స్థలాన్ని పవిత్రం చేయండి. మీకు అవసరమైనవి: పచ్చ కర్పూరం, తేనె రెండు స్పూన్లు, నెయ్యి ఒకటి స్పూన్, పసుపు చిటికెడు, మట్టి దీపం లేదా చిన్న పాన్, తులసి దళాలు, బెల్లం లేదా ఖర్జూరం. ఒక చిన్న పాత్రలో తేనె, నెయ్యి, పసుపు కలిపి ముద్దలా చేయాలి. అందులో పచ్చ కర్పూరం వేసి మెల్లగా వెలిగించాలి. ఈ దీపం అగ్నితో కాదు, శ్రద్ధతో వెలిగించాలి. లక్ష్మీదేవి ముందు దీపాన్ని పెట్టి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. పసుపు, కుంకుమతో దేవిని అలంకరించి మీ ఆర్థిక సంకల్పాన్ని ఆమెకు చెప్పండి. ఈ దీపాన్ని ఇంటి ప్రధాన తలుపు దగ్గర, అన్ని గదుల మూలల్లో తిప్పాలి. ఇది దోషాలను తొలగించి శుభశక్తిని ఆహ్వానిస్తుంది. లక్ష్మీదేవికి బెల్లం లేదా ఖర్జూరంతో నైవేద్యం సమర్పించండి. ఆమె పాదాల వద్ద తులసిని ఉంచడం ద్వారా విశుద్ధతను పొందుతారు. ఇప్పుడు మీ మనసులో మీరు కోరుకునే ధన, శాంతి, ఐశ్వర్య సంకల్పాలను చెప్పండి. విశ్వాసమే ఈ ఆచారంలో ప్రధాన ఆధారం. దీపం పూర్తిగా కాలిపోయేంత వరకు వేచి ఉండండి. ఆత్మశాంతితో కూర్చుని లక్ష్మీదేవికి ధన్యవాదాలు తెలియజేయండి. పచ్చ కర్పూరంతో ఈ ప్రత్యేక ఆచారాన్ని ప్రతివారం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే లైక్ చేయండి, మీ కుటుంబంతో షేర్ చేయండి, మా Elevate Voice channel subscribe చేయండి.